చందుర్తి మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన తోట అఖిల్ అనే యువకుడు భయభ్రాంతులను సృష్టించడానికి బుధవారం ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించాడని చందుర్తి సిఐ వెంకటేశ్వర్లు తెలిపారు. గురువారం సర్కిల్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ Akhil Vemulawada rural police station పరిధిలో జనవరి 31, 2024 సంవత్సరం రోజున గంజాయితో పట్టుబడిన పూర్తి స్థాయిలో విచారించగా అమీర్, కాల్వ వెంకటేష్, పండుగ అభి, రవిల వద్ద నుంచి గంజాయి కొనుగోలు చేశామని తెలుపగా ఆ నలుగురిని విచారించగా వారందరికీ తోట అఖిల్ గంజాయిని సప్లై చేసేవాడని తెలిసిందని అన్నారు. ఈ కేసులో అఖిల్ ను చందుర్తి పోలీస్ స్టేషన్ లో vemulawada రూరల్ పోలీస్ సిబ్బందికి అప్పగించిన అనంతరం వారు తీసుకుపోయే క్రమంలో అప్పటికి తన అన్న రాకేష్ ద్వారా ఒక పథకం ప్రకారం భయభ్రాంతులకు గురి చేయాలనే దురాలోచనతో బ్లేడు తెప్పించుకొని తన శరీరం పైన గాయాలు ఏర్పరచుకునే క్రమంలో తమ సిబ్బంది వెంటనే ఆపి అతనిని చికిత్స జరిపించాలని తెలిపారు. అనంతరం అఖిల్ ను Vemulawada rural police circle inspector arrest చేసి కోర్టు నందు ప్రవేశపెట్టారని, ఈ సంఘటనలో కేవలం అరెస్టును తప్పించుకోవడానికి ఆడిన నాటకమని అన్నారు. పోలీస్ విధులలో ఆటంకం కలిగిస్తే ఊరుకునేది లేదని, అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. గంజాయికి మద్యానికి బానిసైన అఖిల్ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ పోలీసుల విధులకు ఆటంకం కల్పించడంతో కేసు నమోదు చేసినట్టు తెలిపారు.
జనవరి నెలలో vemulawada రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక గంజాయి కేసు నమోదైంది. దాంట్లో ఈ యొక్క అఖిల్ గత కొద్ది నెలల నుండి తప్పించుకు తిరుగుతున్నాడు. మరి vemulawada రూరల్ పోలీసు వాళ్ళు మా సాయం అడగగా ఇక్కడ ఉన్నటువంటి అఖిల్ గురించి మా చందుర్తి ఎస్ఐ శ్రీకాంత్ తన సిబ్బందిని పంపించగా అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తదుపరి vemulawada సిబ్బంది అప్పగించిన తర్వాత అతను స్టేషన్ నుంచి బయటకు వెళ్ళే క్రమంలో తన యొక్క దగ్గర ఉన్నటువంటి బ్లేడ్ సాయంతో తన శరీరంపై చేతి మీద గాయాలు ఏర్పరచుకున్నాడు. అప్పటికి ఒక ప్లాన్ ప్రకారము తన యొక్క అన్న రాకేష్ ద్వారా తెప్పించుకున్నటువంటి బ్లేడ్తోని గాయాలు ఏర్పరిచి ఒక భయానిక వాతావరణం ఏర్పరచాలనని ఆయన అనుకున్నాడు. కానీ అది కుదరలేదు. కేవలం ఈ అరెస్టుకు భయపడి అదేవిధంగా అరెస్ట్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్లాన్ ప్రకారము అతను అతని అన్న ఇటువంటి చర్యకు పాల్పడ్డాడు. దాని గురించి చందుర్తి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇటువంటి ఎవరైనా ఇటువంటి చర్యలు చేస్తే ఊరుకునేది లేదు. మరి దీంట్లో కేవలం ఒక గంజాయికి అలవాటు పడి మరి గంజాయి నుంచి అటువంటి కేసు నుంచి తప్పించుకోవాలనే ఉద్దేశంతో ఇటువంటి చర్యకు పాల్పడ్డాడు. అతన్ని vemulawada రూరల్ సిఐ గారు నిన్న అరెస్ట్ చేసి కోర్టు నందు ప్రవేశపెట్టి తదుపరి జైలుకు తరలించినారు. జైలు చేస్తే ఊరుకునేది లేదు. ఏమైనా మీకు సమస్యలు ఉంటే రావాలి, చేసుకోవాలి. అదేవిధంగా చట్టానికి లోబడి వ్యవహరించాలి. చట్టాన్ని అతిక్రమించద్దు, చట్ట ప్రకారం నడుచుకోవాలి. మరొకసారి మేము ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.